సాధ్యం అవుతదా అనేది కార్యకర్తల్ని?
ఇప్పుడు నేను చెప్తున్నది అదే కదా, పంచాయతీల తరపున బూత్ కమిటీలు, బూత్ కమిటీల తరపున జిల్లా నాయకుడు పెట్టుకోవాలి అక్కడ కమిటీ ఫోన్ టెలికాన్ఫరెన్స్లు.
హ్మ్. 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 హ్మ్.
ఈ టెలికాన్ఫరెన్స్లో మధ్యలో jagan ఇన్వాల్వ్ అవ్వాలి.
హ్మ్.
మీరు తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు చేసేది అదే, అధికారంలో లేనప్పుడు విపరీతమైన టెలికాన్ఫరెన్స్లు ఉంటాయి, మీరు చూస్తుండండి.
అవును. హ్మ్. అవును. అవును. హ్మ్.
వీడియో కాన్ఫరెన్స్లు, టెలికాన్ఫరెన్స్లు విపరీతంగా జరుగుతుంటాయి.
హ్మ్. అవును. హ్మ్.
అధికారంలోకి వచ్చినప్పుడు తక్కువగా ఉంటాయి అవి, కానీ పార్టీ యాక్టివిటీ నడుస్తూనే ఉంటుంది.
హ్మ్.
ఇక్కడ అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి వెళ్తే భోజనం పెట్టేవాడు ఉండడు.
అవును. హ్మ్.
వాడు బయట ఎక్కడో పాప దాని పేరేంటది, ఆ రోడ్డు పక్కన ఆ తమిళనాడు వాళ్ళ భోజనం ఏదో ఉంటుంది, అక్కడ చేసేవాళ్ళు ఎక్కువ ఉంటారు అక్కడ.
హ్మ్. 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 ఎందుకు మొన్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ గురించి ప్రతి ఎమ్మెల్యేతో ఆయన వీడియో కాన్ఫరెన్స్‌లో కదా మాట్లాడింది. ఆడియో కదా బయట లీక్ అయింది.
అవును అదే.
బాబు గారు. హ్మ్.
కాబట్టి భోజనాలకు సంబంధించి అంటే తెలుగుదేశం పార్టీ కార్యాలయం పక్కా ప్రొఫెషనల్ అండి.
హ్మ్.
అక్కడ రోజు ఎవరు పొద్దున పూటలు వెళ్ళిన వాళ్ళకి ఆ టైంలో టిఫిన్ ఉంటుంది, మధ్యాహ్నం పూట వెళ్తే భోజనం ఉంటుంది, సాయంత్రం పూట వెళ్తే స్నాక్స్ ఉంటుంది, ప్లస్ రిసీవ్ చేసుకోవడానికి మనుషులు ఉంటారు.
ప్రొఫెషనల్. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అట్లాంటి ప్రొఫెషనలిజం ఎక్కడ తెచ్చింది?
హ్మ్. హ్మ్.
రెండవది ఇక్కడ కమిటీలు వీటిని సమన్వయం చేసుకోవడానికి వ్యవస్థ ఉంది.
హ్మ్.
మీరు అన్నట్టు నాయకుల మీద అసంతృప్తి ఇక్కడ ఉండదా?
అవును. హ్మ్. హ్మ్.
ఇక్కడ కూడా ఉంటుంది. కాకపోతే వెళ్ళగక్కకుండా చూస్తారు.
హ్మ్.
రెండవది అక్కడ వచ్చేటప్పటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ నేను చెప్పినట్టు ఇట్లా ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఇప్పుడు ప్రతి ఒక్కడికి ఇవ్వరు కదా పదవి.
హ్మ్. హ్మ్. అవును.
సో అండ్ సో ఆయనకి ఇచ్చినప్పుడు నేను నాకు ఆడు నచ్చడు అంటే ఏం చేయాలా?
హ్మ్.
నువ్వు పో తెలుగుదేశానికి పో, లేదా జనసేనకు పో, పోనీ అక్కడ నీకు నచ్చినోడు.
హ్మ్. హ్మ్. హ్మ్.